గంటల ప్రకాష్ గారు కానీ, ప్రవీణ్ పగడాల కానీ, ఈ ఇయర్లోనే ప్రవీణ్ పగడాల అన్నను మనం కోల్పోయాం రెండు వేల ఇరవై ఐదులో, ఆరు నెలలు అయిందంతే. అందరిలాంటి పరిచర్య చేసేవాళ్ళు కాదు వీళ్ళు, ఏదో ఉంది డిఫరెన్స్ వీళ్ళలో. అదేంటో తెలుసా? మాదిరిగా ఉండడానికి ప్రయత్నం చేశారు. పర్సనల్గా చాలా ఉండొచ్చు, వాళ్ళ దగ్గర పర్సనల్ విషయాలు మళ్ళీ ఎత్తి చూపించే హక్కు అధికారం మళ్ళీ ఎవరికి లేవు మనకి. అయితే వీళ్ళు నన్ను బాగా ఆకర్షించిన విషయం ఏంటంటే, క్రైస్తవ్యం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన విషయం ఏంటంటే, నేను గమనించింది ఏంటంటే బైబిల్ స్టడీస్. ఖచ్చితంగా మీరు ఆ ఇద్దరిలో సిమిలారిటీ చూస్తారు. బైబిల్ని బాగా చదవండి. చదవడం మాత్రమే కాదు, శిష్యుల్ని తయారు చేయాలి. శిష్యుల్ని తయారు చేయాలి. తయారు చేయాలంటే స్పెషల్ క్లాసెస్ పెట్టాలి, దుర్బోధనలు ఖండించాలి, సుబోధన పెంచి గొప్పగా చేయాలి మనుషులలో. అందుకోసం ప్రత్యేకించి చిన్న మందలైనా పర్లేదు, చిన్న మందలతోనే వీళ్ళు స్టార్ట్ చేశారు. చిన్న మందలతోనే కూర్చున్నారు, చిన్న చిన్న గుంపుల దగ్గర కూర్చున్నారు, చిన్న చిన్న గుంపుల దగ్గర కూర్చుని వాళ్ళకి టీచ్ చేశారు. ఈ సబ్జెక్ట్ ఇది, ఈ అధ్యాయం ఇది, ఈ పుస్తకం ఇది, దీన్ని ధ్యానించండి, లేదా దీని మీద మనం స్టడీ చేసుకుందాం. ఇది ఇలాంటి స్టడీ ఈ రోజుల్లో సంఘాలలో మిస్ అవుతుంది, అవునా కాదు? ప్రకాష్ గంటెల అన్న గురించి చనిపోయిన తర్వాత మాట్లాడిన ప్రతి సంఘం యూట్యూబ్లో బాగా పాపులర్ అవుతున్నారు కదా అని చెప్పేసి మాట్లాడితే ఆ ఉద్దేశంతో ఉంటే తప్పు. ఒకవేళ నిజంగా అలాంటి సేవకుల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఏం చేయాలో తెలుసా అండి? ఇమ్మీడియట్గా వ్యర్థమైన ఆరాధనలు, భౌతికమైన ఆశీర్వాదాల వెనకాల పరిగెట్టడం కాకుండా ఆత్మీయ ఆశీర్వాదం కోసం దేవుని మాటల్ని ధ్యానించాలి. ఇలా నేర్చుకోవాలి. అలా నేర్చుకోగలిగిన మార్పులు రావాలి.